Hi friends, welcome back to our channel. ఈ వీడియోస్ అయితే ఈ మధ్యన అయితే పోస్ట్ చేయట్లేదు కదండి, ఊరు వెళ్తామని చెప్పాం కదా, అందుకని చెప్పి వీడియోస్ అయితే ఏం తీయలేదు. మళ్ళీ ఇక్కడికే వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఒక 5 డేస్ ఉండి మళ్ళీ వచ్చేసాము. మండే వెళ్ళి సాటర్డే అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే ఈ మామిడికాయలు తీసుకొచ్చాము. ఇంకోండి కొంచెం మెత్తగా ఉన్నాయి కదా, అట్టపెట్టెలో పెడితే పండుతాయి అని చెప్పేసి. ఇదిగోండి ఒకటైతే పండింది. చాలా తీయగా ఉంటాయి ఇవి అయితే కాయలు, రసం కాయలు అనమాట, ముక్కలు కోసే కాదు, రసాలు లాగా ఉంటాయి, బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి. పెద్ద చెట్టు, 40 ఇయర్స్ అయిందంట. అమ్మ వాళ్ళు ఉండే ఇంటి దగ్గర ఉండైతే ఉన్నాయి. అవి అయితే ఒక 30 కాయలు తీసుకొచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర బట్టలన్నీ ఒక రోజైతే బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా రేపైతే దుప్పట్లు అవన్నీ ఉతకాలన్నమాట. వచ్చిన తర్వాత క్లీనింగు ఇవే సరిపోతున్నాయండి, పైన కూడా క్లీన్ చేయాలి. ఇంకా ములక్కాయలు అనేవి తయారైపోయినాయి. ఇక్కడ బట్టలన్నీ ఆరేసి ములక్కాయలు తయారైన కాయలలో అయితే కోస్తున్నాను. చూసారు కదా తుక్కు అనేది ఎలా ఉందో, బాగా గాలిదుమ్ములు, వర్షం కూడా వస్తుందండి రోజు సాయంత్రం అయితే. ఇంకా ఒక రోజు అయితే తీసుకుని మొత్తం పైన కూడా ఊడవాలి. ఇక్కడైతే 3 కాయలు అయితే తయారైనాయి. అవైతే నెక్స్ట్ డే రేపు వండొచ్చు కదా అని చెప్పి కోసాను. ఇక్కడ పండిన మామిడికాయలు ఉంటే బంగినపల్లి కాయలు ఇవి అయితే ముక్కలు కోసి జ్యూస్ అయితే చేస్తున్నానండి. అందులో షుగర్ వేసి కొంతమంది పాలు పోసి కూడా చేస్తారు, మేమైతే పాలు పోయలేదు. ఈ జ్యూస్ అయితే పిల్లలు తాగరు అందుకని చెప్పి పాలు అయితే పోయలేదండి, మేమే చేసుకున్నాం. వాళ్ళకైతే బనానా జ్యూస్ చేశాను. జ్యూస్ అయితే బాగానే ఉంది. ఇంకా మ్యాంగో జ్యూస్ ఎలా ఉంటుంది, ఇంకా మ్యాంగోస్ తిన్నట్టే ఉంటుంది కదండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.